హాయ్, టెన్త్ క్లాస్ మీ క్వాలిఫికేషనా? మరి ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి సెంట్రల్ గవర్నమెంట్ వారు సుమారు ఇరవై రెండు వేల పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి కేవలం టెన్త్ మాత్రమే క్వాలిఫికేషన్. అలాగే దీనికి కట్టిన ఫీజు కూడా రిఫండ్ చేస్తారు. ఫ్రెండ్స్, మరి ఇది థర్టీ ఫస్ట్ జనవరి ఇరవై ఇరవై ఆరున నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అలాగే అప్లికేషన్ కూడా ఆ రోజున స్టార్ట్ అయింది. ఎప్పటిదాకా సమయం ఉందంటే మరి మార్చ్ సెకండ్ దాకా కూడా అవకాశం ఉంది. ఇంచుమించు ముప్పై రోజులు సమయం ఇచ్చారు, అప్లై చేసుకోవచ్చు. అలాగే పేమెంట్ లాస్ట్ డేట్ అయితే మార్చ్ ఫోర్త్. ఫ్రెండ్స్, దీనికి వయసు ముఖ్యంగా ముప్పై మూడు సంవత్సరాలు, అది ఓసీ వారికి మాత్రమే. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఉంటుంది. సుమారు ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు వేకెన్సీస్. మరి ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన భారీ అంటే అతి భారీ నోటిఫికేషన్. మరి ఓబీసీ వారికి ప్లస్ త్రీ ఇయర్స్ మరియు ఎస్సీ ఎస్టీ వారికి ప్లస్ ఫైవ్ ఇయర్స్, అంటే మీకు thirty six for O B C, thirty eight for S C S T candidates. Friends, మరియు దీనికి ఫీజు ఉంటుంది. ఫర్ ఆల్ క్యాండిడేట్స్ అంటే ఓసీ, బీసీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే ఫీజు ఐదు వందల రూపాయలు. మీకు నాలుగు వందల రూపాయలు అనేది ఫీజు అనేది రిఫండ్ చేస్తారు ఎగ్జామ్కి అటెండ్ అయిన తర్వాత. అలాగే S C, S T, ex service man, physically handicapped female క్యాండిడేట్స్కి టూ ఫిఫ్టీ రూపీస్. మీకు full amount two fifty rupees కూడా రిఫండ్ చేస్తారు. అది కూడా ఎగ్జామ్కి అటెండ్ అయిన తర్వాత మాత్రమే. ఫ్రెండ్స్, మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు నైంటీ మినిట్స్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది. టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. General science, maths, general intelligence and reasoning, general awareness, current affairs. మీరు దీంట్లోకి ఖచ్చితంగా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం ప్రిపేర్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, కనుక మీకు పూర్తి సమాచారం కావాలంటే కింద లింక్ క్లిక్ చేయండి. Thank you, thanks for watching.